ఇక్కడ అపర్ణ నుంచి వస్తున్న వాటర్ వాళ్ళు గోడ కట్టేశారు.
అదే సెప్టిక్ ట్యాంక్ దూరం అయింది అవుట్ లైన్ లేదు అపర్ణ అవుట్ లైన్ కొంతమంది ఇక్కడ హాఫ్ అవర్ కాడ అందరు
ఇటు రండి అన్న.
చేసి వీళ్ళు రాజావారి
అవుట్లెట్ క్లియర్ చేస్తే అయిపోతుంది కదా.
అంతే.
అటు నుంచి రావాలి.
ఇది నువ్వు అన్ని మాట్లాడుతున్నావు. మరి అపర్ణలో వేరే రోడ్ కలిపితే ఇది వరకు సర్పంచ్ ఇస్తలేరు, అది మాట్లాడు.
చెప్పు.
ఏది వచ్చిరాదు.
అన్నా స్టే అంటే మేము కూడా చెప్పొచ్చు కదా.
అది నాయకులే అది అది
ఈ వర్క్ అయ్యే లోపలనే అది క్లియరింగ్ అయితే మనం మీకు చేసినందుకు పరిష్కారం అవుతుంది.
అట్లా అట్లా ఇప్పుడు
అవుట్లెట్ కలవటానికి
అదొకటి. ఇప్పుడు అపర్ణ కాడికి నుంచి వచ్చేదానికి కాంట్రాక్టర్ డబ్బులు గిట్ల ఏమో తక్కువనే.
పళ్ళ ముందు అదే మెట్లతోటి ఏమైతే డ్రైనేజ్ అని కలుస్తలేదు. ఎలక్ట్రిషియన్ వాళ్ళు ఏం చేశారు, గత ప్లాన్ చేసుకుని ఏం చేసారు, ఇది అవుట్లెట్ ఇట్లకి పెడదామని చెప్పేసి మా రాయల్ పార్క్ వాళ్ళు కూడా కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అయితే సరే పోంతి, మాకు కూడా ఇబ్బంది ఉండదు కదా, డ్రైనేజ్ అందరికీ ఉపయోగమే కదా అంటే పోంతి అని చెప్పేసి మేము అందరం చెప్పిన వాళ్ళు చెప్తే వాళ్ళు కూడా ఓకే అయిపోయింది. దానికి ఒక 2 సంవత్సరాలు గత పాలకులు చేసిన ఇవన్నీ పనులతోటి మొత్తం వెనుకబడిపోయి మొత్తం ఏడు దాడ మొత్తం సర్వ
పరిష్కారం మీ మీద పెట్టుకోకండి.
నేను ఎంఆర్ఓకు మన వారం రోజుల క్రితం మన ఈ ప్రోగ్రామ్ దగ్గర లెటర్ పెట్టినా, మొన్న ఒకసారి ఫోన్ చేసింది. ఇప్పుడు ఆ రోడ్ వలన చాలా ప్రాబ్లం అవుతుంది, ఇప్పుడు పబ్లిక్ అందరికి ఇబ్బంది అవుతుంది.
నా ఫోన్ ఇక్కడ ఇయ్యమ్మా.
ఎంఆర్ఓతో మాట్లాడు.
అయితే ఏమన్నాడంటే ఒక ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, అయిపోయినాక నేను పంపించి చేస్తాను.
సార్ మేజర్ ప్రాబ్లం రావు.
అప్పుడు నువ్వు ఫోన్ చేసినప్పుడే నేను మాట్లాడితే అది చెప్పిండే.
నేను ఏమంటున్నా సార్, ఇవాళ మేజర్ సమస్య ఉంది, అది మామూలు విషయం కాదు. ఈ వర్క్ అయ్యే లోపలనే అది క్లియరింగ్ అయితే మనం మీకు చేసినందుకు పరిష్కారం అవుతుంది.
అట్లా అట్లా ఇప్పుడు
అవుట్లెట్ కలవటానికి
అదొకటి. ఇప్పుడు అపర్ణ కాడికి నుంచి వచ్చేదానికి కాంట్రాక్టర్ డబ్బులు గిట్ల ఏమో తక్కువనే.
మెయిన్ గేట్ నుంచా సార్?
పైన మనం నిలబడి మాట్లాడినాం ఫస్ట్.
సార్, ప్రపోజల్ అయితే ఇచ్చినాం సార్, అది మనం సెంట్రల్ అదే మన
ఏ అక్కడ నుండి మెయిన్ గేట్ దగ్గర నుంచా?
మెయిన్ గేట్ కాడికి అవని ఉంది కదా, అవని కాడికి ఇలా కలపనికి ఇబ్బంది పెడుతున్నారు కదా, దానికంటూ
కలెక్టర్ 2019లో ఇచ్చిన, 2019లో ఇచ్చిన కలెక్టర్. మేము సర్పంచ్ ఉన్నప్పుడు ఇట్లా 20 ఏళ్ళ కిందట చాప్టర్ అంటే నల్గొండకు ఇట్లా రోడ్డుగా లేఅవుట్ అయింది, లేఅవుట్ కూడా పెట్టినా. వీళ్ళందరూ చాప్టర్ మా భూమి అడ్డుకుంటున్నారని కలెక్టర్కు రాస్తే ఇమ్మీడియట్గా మాకు ఆ లైన్ వేసుకోవటానికి ఇచ్చింది.
ఇంకొకసారి చూసి మీరు చూసినా
సార్.
అంటే అది అది ఇన్నా ఒకసారి మనం నిలబడి మాట్లాడిన దానికి
చెప్పిన అది
ఫస్ట్ సెప్టిక్ ట్యాంక్ దగ్గర నిలబడ్డదైతే ఫండ్స్ ప్రపోజల్ అయితే పెట్టినాం సార్. అది మన
అంటే అప్పుడు 2.5 వచ్చినాయి కదా సార్, అయిపోయినాయా?
ఏది అది అయిపోయిందండి, అయిపోయింది.
ఫస్ట్ 2 CR ఏదో వచ్చింది, అయిపోయి ఇప్పుడు
అది మనకు
అది అది క్లోజ్ అయిపోయింది, అక్కడతోటి ఎండ్ క్లోజ్ చేసుకున్నాడు ఆయన, వర్క్ క్లోజ్ చేసుకున్నాడు, పేమెంట్ కాలేదు.
మన అశోక్ దగ్గర నుంచి సార్ అది 2.8 ఎమ్మెల్యే
పేమెంట్
అది పేమెంట్ కాలే, ఆగిపోయింది.
స్పెషల్ ఫండ్ నుంచి ఏది తీసుకొస్తే అది ఎండబెట్టి స్టార్ట్ చేసినాం.
పేమెంట్ కాలే. 50 లక్షలు ఏమో ఉంది.
మధ్యలోకి వచ్చినాక ఊరు మధ్యలో ఎంటర్ అయ్యి మాది ఉందని కాంప్రమైజ్ అయితే మనం చేసినాం.
ఇప్పుడు వస్తుంది అది ట్రై చేస్తే మళ్ళీ కొత్తగా పోవాలి మళ్ళీ.
తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళది కూడా
అంటే అట్లే అవి అట్లే ల్యాప్స్ అయిపోయింది.
సార్ ఇప్పుడు ఆపుతురు కదా ఆల్రెడీ.
ల్యాండ్ ఉన్నదంటే దాన్ని అయితే అక్కడి వరకు ఇప్పుడు మీరు పోయినారు కదా, మన గేటు ఇవతల వరకు ఆగిపోయింది, అది ఫండ్ అయిపోయింది.
అవు.
ఆ తర్వాత ఇప్పుడు ఇక మీరు చెప్తే అది ఒక స్పెషల్ ఫండ్ తీసుకుని ఆ నుంచి
ఇది ఆల్రెడీ రోడే అది. నువ్వు ఆపిన తాన 95లో రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ ఉంది. 30 ఫీట్ల రోడ్ అది మనది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది అన్న.
పంచాయతీ ప్రాపర్టీ అంటే మున్సిపాలిటీ.
30 ఫీట్లు, 30 ఫీట్ల రోడ్డు.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అంటున్నది. నువ్వు ఈ ఫైల్ అని దగ్గర పెట్టుకోవాలి ఇవన్నీ కమిషనర్ సార్.
అప్పుడు ఇది ఏ రోడ్డు మన
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఆపినావా? ఈ షెడ్ ట్యాంక్ ఆపిరా?
సత్యనారాయణ
అది రోడే అది.
కూర్చో హాఫ్ అన్ అవర్ ఉంటా.
వాళ్ళ ఇంటి ముంగట ఆపిరు మీరు.
ల్యాండ్ ఓనర్ ఇంటి ముంగట.
ఇప్పుడు ఎక్కడ ఇది మన విల్లాస్ ఇవతల అంటున్నారు.
యువతలదే.
చక్రాకు.